మా వల్లే తెలంగాణ వచ్చింది, మేం బిల్లు పెడితేనే తెలంగాణ వచ్చిందని చెప్పుకుంటున్న పార్టీలు తెలంగాణ విమోచనం కోసం జరిగిన పోరాటాలను నేటి తరానికి తెలియజేయకపోవటం బాధాకరమని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ దేశానికి 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్యం వస్తే ఆ సమయంలో తెలంగాణకు స్వాతంత్ర్యం ఎందుకు రాలేదు? దానికి కారకులెవరు? తెలంగాణకు నిజమైన స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చింది? అనే విషయాలను నేటి తరానికి పూర్తిగా తెలియజేయలేకపోవటం విడ్డూరమన్నారు. రజాకార్ల వారసత్వ పార్టీ ఎంఐఎంకు భయపడి కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపడం లేదన్నారు. పిడికెడు మంది ఉన్న దరిద్రపు పార్టీ ఎంఐఎం అని, ఈ పార్టీకి భయపడేది జాతీయ పార్టీ అవుతుందా, ఉద్యమ పార్టీ అవుతుందా అని ప్రశ్నించారు. రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన వెంటనే హైదరాబాద్ లో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి తీరుతామని తెలిపారు. తెలంగాణ విమోచన దినోత్సవాల నేపథ్యంలో karimnagarలోని టీఎన్జీఓస్ భవన కళ్యాణ మండపంలో కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్స్ ఆధ్వర్యంలో ఫీల్డ్ పబ్లిసిటీ ఆఫీసర్ శ్రీధర్ నూరునేని అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ ను కేంద్ర మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా బండి సంజయ్ మాట్లాడారు.
హైదరాబాద్ 562 సంవత్సరాన్ని విలీనం చేసిందంటే ఆయన మామూలు వ్యక్తి కాదే. కాబట్టి దయచేసి మనందరం కూడా ఇటువంటి కొమరం భీముని, రామ్జీ గోండ్ అందరూ కూడా మన కోసం త్యాగం చేశారు. ఆ రోజు అంతా వీరులు అందరూ కూడా వాళ్ళు లేకుంటే అలా మనం బతికేటోళ్ళే కాదు. ఎవరికి వారు సైనిక పోలీస్ యాక్షన్ ద్వారా మన బతికి బయటపడడం తప్ప వేరే ఉద్దేశం కాదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ ఫోటోస్ అన్ని చూడాలి, ఆ ఫోటోస్ అన్ని చదవాలి. మనం స్టైల్ కోసం ఉండద్దాం, ఏదో బండి సంజయ్ వచ్చి మాట్లాడిపోయినా చప్పట్లు కొట్టి కూడా కాదు. దయచేసి మీరు అందరూ కూడా ఈ ఫోటోస్ అన్ని చదవాలి, అక్కడ మ్యాటర్ మొత్తం చదవాలి. చదివి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకు చెప్పాలి. మీకు తెలవడానికే ఇవాళ ఈ ఫోటో ఎగ్జిబిషన్. ఈ ఫోటో ఎగ్జిబిషన్ పెట్టకుంటే చాలా మంది ఏం చేస్తారంటే, ఫలానా వ్యక్తి కొట్లాడింది కదా, ఫలానా పార్టీ కొట్లాడింది కదా అని చెప్పి చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ అప్పుడు జరిగిన యుద్ధం గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఏమీ లేకుండా తెరమరుగు చేయడానికే కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి వాస్తవ చరిత్రను ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ ఫోటో ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఈ ఫోటో ఎగ్జిబిషన్ చూడండి. అందుకే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గత 3 సంవత్సరాల నుంచి ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయడానికి భయపడుతున్నది. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా జరపాలంటే భయపడుతున్నారు, కొంతమందికి భయపడుతున్నారు. కానీ మేము భయపడే ప్రధానమంత్రి కాదు నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు. మేము భయపడే ప్రసక్తి లేదు. తెలంగాణ విమోచన దినోత్సవాన్ని కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పక్కా జరుపుతామని చెప్పి 3 సంవత్సరాల నుంచి అధికారికంగా పరేడ్ గ్రౌండ్లో జరుపుతాం. మొత్తం పారా మిలిటరీ దళాలన్నీ కూడా కవాతు చేస్తుంటే తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను ఉట్టిపడే విధంగా మన శకటాలతో పాటు ఆ సాంస్కృతిక ప్రదర్శన నిర్వహిస్తుంటే ప్రజల కోలాహల మధ్య జై తెలంగాణ.
భారత ప్రభుత్వం హైదరాబాద్ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తున్న సందర్భంగా karimnagarలో 3 రోజుల పాటు ఫోటో ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేసింది. ఈ కార్యక్రమాన్ని నేడు karimnagar పార్లమెంట్ సభ్యులు మరియు గౌరవ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి శ్రీ బండి సంజయ్ కుమార్ గారు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వివిధ పోటీల విజేతలకి బహుమతుల ప్రదానం, సర్టిఫికెట్ల ప్రదానం చేయడంతో పాటుగా స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్ విమోచన పోరాటంలోని అరుదైన చిత్రాలు, భారత విలీన ప్రక్రియలో ఏర్పడిన వివిధ అధికారిక ప్రక్రియల యొక్క అరుదైన చిత్రాలను ఇక్కడ పొందుపరచడం జరిగింది. టీఎన్జిఓ ఫంక్షన్ హాల్ వేదికగా జరుగుతున్న ఈ కార్యక్రమం 3 రోజుల పాటు, అంటే ఈ నెల 20వ తేదీ వరకు ఇక్కడే అందుబాటులో ఉంటుంది. నగర పౌరులందరికీ ఉచిత ప్రవేశం అనేది కల్పించబడుతుంది. వివిధ ప్రాంతాల నుంచి కూడా విచ్చేసేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా, ఈ చిత్రాలను వీక్షించాల్సిందిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
Ministry of Information and Broadcasting, Central Bureau of Communication ఆధ్వర్యంలో Hyderabad Liberation Day photo exhibition స్టాల్ని karimnagarలో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ఫోటో ఎగ్జిబిషన్ స్టాల్ని ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మరియు karimnagar పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ గారు ఇనాగ్రేషన్ జరిగింది. ఈ కార్యక్రమాన్ని మనం టీఎన్జిఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరిగింది. ఈ ఫోటో ఎగ్జిబిషన్ స్టాల్ ద్వారా విద్యార్థిని విద్యార్థులకు మన తెలంగాణ మూమెంట్ గురించి, అలాగే ఈ తెలంగాణ హైదరాబాద్ లిబరేషన్ గురించి ఒక విశేషాలను ఈ ఫోటో ఎగ్జిబిషన్ ద్వారా పిల్లలు, అలాగే ఈ తెలంగాణ లిబరేషన్ గురించి మనం సాధించిన విజయాల గురించి, అలాగే దీని గురించి కష్టపడిన ఉద్యమకారుల గురించి కూడా ఈ ఫోటో ఎగ్జిబిషన్లో పొందడం జరిగింది. దాని ద్వారా విద్యార్థిని విద్యార్థులు మన తెలియని హిస్టరీని కూడా తెలుసుకోవడానికి ఇదంతా వారికి ఉపయోగపడుతుందని ఆశిస్తూ సెంట్రల్ గవర్నమెంట్ వారు ఇలాంటి కార్యక్రమాలని నిర్వహించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న మనం మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు దేశవ్యాప్తంగా అన్ని గ్రామాలు, అన్ని పంచాయతీల్లోని కూడా మనం స్వచ్ఛతా హీ సేవా కార్యక్రమాన్ని లాంచ్ చేసుకోవడం జరిగింది. దానిలో విధంగా కూడా మనం రానున్న రోజుల్లో karimnagar district హెడ్ క్వార్టర్లో మనం బస్టాండ్ మరియు మనకి ఎల్ఎండి డ్యామ్ని కూడా ఎన్వైకే నెహ్రూ కేంద్ర ఆధ్వర్యంలో మరియు అలాగే ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో కూడా క్లీన్ చేయడానికి మనం ఎజెండా అనేది నిర్వహించుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈ అక్టోబర్ 2 వరకు కూడా మనం అనేక కార్యక్రమాలు, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాలు అనేది కూడా మనం జిల్లాలో నిర్వహించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరికీ కూడా యువతి యువకులు కూడా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
karimnagarలో స్థానిక టీఎన్జిఓస్ ఫంక్షన్ హాల్లో హైదరాబాద్ విమోచన దినోత్సవానికి సంబంధించినటువంటి ఛాయాచిత్ర ప్రదర్శన జరుగుతున్నది. ఈ ఫోటో ఎగ్జిబిషన్ వచ్చేసి సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ వారు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బండి సంజయ్ గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేసినారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆనాటి పరిస్థితులు నేటి ప్రతి ఒక్క విద్యార్థికి తెలియజేయవలసిందిగా కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తుంది కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా తెలంగాణ విమోచన దినోత్సవానికి సంబంధించిన ప్రతి ఒక్క సంఘటన తెలియాలని ఛాయాచిత్ర ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఛాయాచిత్ర ప్రదర్శనలో నిజాం ప్రభుత్వం ఏ విధంగా దాపురించింది, అలనాడు జరిగిన ఉద్యమాలేంటి, పోరాటాలేంటి, ప్రజల యొక్క తిరుగుబాట్లు ఏంటి, రజాకార్ల యొక్క ఆగడాలేంటి, అలాగే సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఉక్కు మనిషి యొక్క దృఢ సంకల్పం ఏంటి, 560 పైచులకు సంస్థానాలు భారత ప్రభుత్వంలో విలీనం అయినప్పటికీ కానీ తెలంగాణ ప్రాంతం అనేది భారతదేశ చరిత్రలో ఒక రాచపుండుగా మగ్గుతున్న సమయంలో ఈ తెలంగాణ ప్రాంతాన్ని, హైదరాబాద్ రాజ్యాన్ని భారతదేశంలో విలీనం చేయడానికి వారు జేఎన్ చౌదరి గారి యొక్క కృషితో ఈ తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశ ప్రభుత్వంలో విలీనం చేయడం కోసం చేసిన కృషిని ఈరోజు ఈ ఛాయాచిత్ర ప్రదర్శన ద్వారా తెలియజేయవచ్చు విద్యార్థులకు. కాబట్టి ఈ కార్యక్రమం ప్రతి ఒక్క విద్యార్థికి ఎంతో విధంగా ఉపయోగపడుతుంది. అలాగే మన సంస్కృతి పైన, మన సాంప్రదాయాలపైన, మన ధర్మం పైన ఏ విధంగా దాడులు జరిగినాయి, ఏ విధంగా మన తెలుగు భాష స్థానంలో ఇతరుల యొక్క భాషను ప్రవేశపెట్టి 88% ఉన్న ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ కేవలం 7% ఉన్న ప్రజల యొక్క వాళ్ళకి ఒత్తాసు పలుకుతూ అలనాటి రజాకారు ప్రభుత్వం చేసినటువంటి కృత్యాలను ప్రతి ఒక్క విద్యార్థికి కళ్ళకు కట్టే విధంగా ఈరోజు వీళ్ళు ఛాయాచిత్ర ప్రదర్శన ద్వారా చూపించడం జరిగింది. ఈ కార్యక్రమం కోసం కృషి చేసినటువంటి అధికారులకు, నాయకులకు మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.